భారత్పై అమెరికా అక్కసు మరొకసారి బయటపడింది. భారత్ను లక్ష్యంగా చేసుకోవాలంటూ యూరోప్ దేశాలను కోరింది అమెరికా. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న అక్కసుతోనే వైట్ హౌస్ మరో కుట్ర పన్నింది. మాస్కో నుంచి చమురు కొంటుందన్న అక్కసుతోనే భారత్పై ఇప్పటికే భారీగా టారిఫ్లు విధించారు ట్రంప్. దీంతో భారత్ నుంచి దిగుమతులపై భారీగా యాభై శాతం టారిఫ్లు వసూలు చేస్తోంది అమెరికా. ఈ క్రమంలోనే మరో కీలక విషయం వెలుగు చూసింది. తమలాగే భారత్ను కూడా లక్ష్యంగా చేసుకోవాలని యూరోప్ దేశాలను వైట్ హౌస్ వర్గాలు కోరాయి. మాస్కో నుంచి భారత్ చమురు కొనడం ఆపకపోతే అమెరికాపై విధించినట్టే భారత్పై ద్వితీయ సుంకాలను విధించాలని యూరోప్ దేశాలను ట్రంప్ యంత్రాంగం కోరింది. అంతేకాదు, ఆంక్షలు విధించడంతో పాటు ఆ దేశం నుంచి చమురు, గ్యాస్ కొనుగోలును నిలిపేయాలని కూడా కోరినట్టు వెల్లడించాయి. యుక్రెయిన్, రష్యా దేశాలు యుద్ధం విరమించేలా పుతిన్తోనూ జెలెన్స్కీతోనూ ఇటీవల వేర్వేరుగా సమావేశమై ట్రంప్ చర్చలు జరిపారు. యుద్ధం విరమింపజేసేలా, శాంతి ఒప్పందం కుదిరేలా ట్రంప్ తీసుకుంటున్న చర్యలను కొంతమంది యూరోపియన్ నాయకులు మద్దతు పలికారు. భారత్పై ట్రంప్ భారీగా టారిఫ్లు విధిస్తూ కఠిన నిర్ణయం తీసుకున్న యూరోప్ దేశాల నేతలు మౌనం వహించారు. ఇదే సమయంలో భారత్ను లక్ష్యంగా చేసుకోవాలని వైట్ హౌస్ వర్గాలు యూరోప్ నేతలను కోరాయి. యూరోప్ దేశాలను అమెరికా భారత్ను లక్ష్యంగా చేసుకోవాలని కోరింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న అక్కసుతోనే వైట్ హౌస్ మరో కుట్ర పన్నింది. మాస్కో నుంచి చమురు కొంటుందన్న అక్కసుతో భారత్పై ఇప్పటికే భారీగా టారిఫ్లు విధించాడు ట్రంప్. దీంతో భారత్ నుంచి దిగుమతులపై భారీగా యాభై శాతం టారిఫ్లు వసూలు చేస్తోంది అమెరికా. ఈ క్రమంలోనే మరో కీలక విషయం వెలుగు చూస్తుంది. తమలాగే మీరు కూడా భారత్ను లక్ష్యంగా చేసుకోవాలని యూరోప్ దేశాలను వైట్ హౌస్ వర్గాలు కోరాయి. మాస్కో నుంచి భారత్ చమురు కొనడం ఆపకపోతే అమెరికాపై విధించినట్టే భారత్పై కూడా ద్వితీయ సుంకాలను విధించాలని యూరోప్ దేశాలను ట్రంప్ యంత్రాంగం కోరింది. అంతేకాదు, ఆంక్షలు విధించడంతో పాటు ఆ దేశం నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు నిలిపేయాలని కూడా కోరినట్టు వెల్లడించాయి. యుక్రెయిన్, రష్యా దేశాలు యుద్ధం విరమించేలా పుతిన్తోనూ జెలెన్స్కీతోనూ ఇటీవల వేర్వేరుగా సమావేశమై ట్రంప్ చర్చలు జరిపారు. అవి విఫలమయ్యాయి, వేరే విషయం. యుద్ధం విరమింపజేసేలా, శాంతి ఒప్పందం కుదిరేలా ట్రంప్ తీసుకుంటున్న చర్యలను కొంతమంది యూరోపియన్ నాయకులు మద్దతు పలికారు. భారత్పై ట్రంప్ భారీగా టారిఫ్లు విధిస్తూ కఠిన నిర్ణయం తీసుకున్నా కూడా యూరోప్ దేశాల నేతలు మౌనం వహించారు. ఇదే సమయంలో భారత్ను లక్ష్యంగా చేసుకోవాలని వైట్ హౌస్ యూరోప్ను కోరింది.